జాతి పేదావి భారత జాత భారత జీత మేధావి రాజ్యాంగ శిక్షకర్త రాజ్యాంగ శిల్పి మరి సామాజిక న్యాయం కోసం నిత్య పోరాటం చేస్తూ ఒక ఆదర్శ ప్రాయుడు బిఆర్ అంబేద్కర్ నిజంగా బిఆర్ అంబేద్కర్ జీవితాలు చూస్తా ఉంటే ఒక సామాన్య కుటుంబంలో అతి పేద కుటుంబంలో చదువుకొని ప్రపంచ మేధావిగా పేరెక్కి మన నిజంగా ప్రపంచ దేశంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాలు ప్రముఖ విశ్వవిద్యాలయం చదివి అతని మేధాశక్తి విధిగా మన స్వార్థాన్ని వాడుకోకుండా భారతదేశంలో ఉన్నటువంటి దేశ భవిష్యత్తు కోసం అడుగడ్డ ప్రజల కోసం పోరాడినటువంటి మానీయుడు బిఆర్ అంబేద్కర్ గారు మరి భారత రాజ్యాంగం చూస్తే ఈరోజు మరి దేశంలో మరి ఎక్కడ కూడా ఆర్థిక సమానత లేకుండా సామాజిక ఏమైనా సామాజిక న్యాయం చేయడం కోసం ప్రపంచ దేశాలు తిరిగి అక్కడ పరిస్థితులు చూసుకొని అదేవిధంగా భారతదేశంలో ప్రాంతాలు తిరిగి భారత రాజ్యాంగం సృష్టించారంటే అంతకుముందు ఎవరు కూడా స్వేచ్ఛ ఉండేది కాదు వాక్కు మాట్లాడే స్వేచ్ఛ కానీ మత కళాలు ఆర్థిక అసమానతలు ఉండేటువంటి పరిస్థితులు రాజ్యాంగం సృష్టి తయారు చేసినటువంటి గొప్ప మానీయుడు బిఆర్ అంబేద్కర్ గారు మన భారత రాజ్యాంగం ప్రపంచ దేశాలందరూ కూడా దాన్ని కొనియాడుతూ ఉంటారు అటువంటి మానీయుడు యొక్క ఆదర్శంగా తీసుకు అవసరం ఉంది ఈరోజు చాలామంది మరి పేదవాడు అనుకుంటారు కానీ ఎవరైతే చిన్న వయసు సమాజం కోసం సామాజిక బాధ్యతగా ఉంటారో వాళ్ళు స్మరించుకుంటాడు పిఆర్ అంబేద్కర్ మనం స్మరించుకుంటూ ఆ విధంగా అండదాంతరాన్ని పేదవాడి రోజు ప్రభుత్వ ఉద్యోగాల్లో కావచ్చు విధంగా పదవుల్లో కావచ్చు ప్రజల కల్పించారంటే బిఆర్ఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఈరోజు అందరం కూడా మనం ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అటువంటి టీఆర్ అంబేద్కర్ మనం అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పని యువత ప్రత్యేకంగా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి కోరుతూ అంబేద్కర్ గారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ ఒక సర తీసుకుంటారు